గ్రామ స్థాయిలో సమస్యల పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను వినియోగించుకోవాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ విజ్ఞప్తి చేశారు. ఏలూరు శనివారపుపేట సచివాలయంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొన్నారు. గత 5 ఏళ్లలో భూములు, ఇళ్ల స్థలాలకు సంబంధించి ఎన్నో అవకతవకలు జరిగి ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారన్నారు. వాటిని పరిష్కరించుకునేందుకు రెవెన్యూ సదస్సులను వినియోగించుకోవాలని కోరారు.
రెవెన్యూ సదస్సు ద్వారా ప్రజలందరికీ కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని దగ్గరికే మరి ప్రభుత్వ అధికారులందరినీ కూడా తీసుకొచ్చి రిజిస్టర్ ఆఫీసుల్లో కొన్ని రిజిస్ట్రేషన్ అవ్వకోకుండా 22Aలో పెడతాం. అలాగే ఏదైతే మన రైతులు భూములు ఉన్నాయో దాని సరిహద్దులు మారిపోవడం, అలాగే ఒక సర్వే నెంబర్ ఉంటే ఒక సర్వే నెంబర్ పెడతాం. అనేక అవకతవకలు ఇదివరకు లోగడ 5 సంవత్సరాల్లో కూడా పడినాయి. అలాగే రీసర్వే పేరిట కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఇవన్నీ కూడా సరి చేసుకోవడానికి సమస్యలు మీ దగ్గర ఉన్నాయంటే మీ దగ్గరికి రావడానికి మరి 7 గ్రామాల్లో కూడా ఏదైతే విలీనం అయ్యాయో ఆ 7 గ్రామాల్లో కూడా ఈ సదస్సులు పెడతాం జరిగింది. ఈ సమస్యకి మీరందరూ కూడా ఏదైతే ఇక్కడ అర్జీ చేస్తారో దానికి మీకు సమస్యకి పరిష్కారం మీకు మళ్ళీ కూడా మీకు వచ్చి వాళ్ళే చెప్తారు మీకు, లేకపోతే మీ యాప్ ద్వారా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుద్ది. దానికి గల ఇబ్బంది ఏంటనేది కానీ, లేదంటే దాన్ని సరిచేసి అప్పచెప్పడం కానీ మీకు తెలియపరచడం జరుగుద్ది. ఏదైతే ప్రభుత్వం ఈ ప్రోగ్రాం పెట్టిందో దీన్ని వినియోగించుకోవాల్సిన అవసరం మీ అందరి మీద కూడా ఉంది.